అయినటువంటి ఆరోపణలు మూడు ఫాము మూడు కాదమ్మా, మాకుండేది ఒకటే వ్యవసాయ భూమి కమ్ ఇల్లు ఒకటే తోనుంటది, మా సొంత ఊర్లోనే ఉంటది. హైదరాబాద్కు నూట అరవై కిలోమీటర్లు. నువ్వు వచ్చిపోయినావు, నిన్న మొన్న వచ్చిపోయినావు. ముందు చెప్పింటానంటే మా ఇంటికి టీ కూడా ఇన్వైట్ చేస్తుంటే. మీడియా మిత్రుల సమక్షంలో నువ్వేమైనా అడగదలుచుకుంటే చెప్పదలుచుకుంటే అక్కడే స్నేహపూర్వకంగానే అన్ని చెప్తుంటే. ఈ అభాండాలు వేయాల్సిన కర్మ కూడా పట్టేది కాదు మీకు. కన్న ఊర్లో ఉన్న ఊర్లో నాకున్న వ్యవసాయ భూమిలో ఇల్లు కట్టుకుంటానంటే నీకు ఫామ్ హౌస్ లాగా కనిపిస్తే, మరి హైదరాబాద్లో సొంత భవనాలు ఉండంగా, విలాసవంతమైన భవనం ఉండంగా గండిపేట పక్కల నీకెందుకమ్మా మరి? నాకు లేవే హైదరాబాద్లో గండిపేటలల్లో ఇంకేనో నగరాలల్లా నాకు వేరే వ్యాపారాలు కూడా లేవే. ఉన్నదే వ్యవసాయం, పశువులు, వ్యవసాయము, తోట, గొర్రెలు, మేకలు, ఆవులు, నాకు ఆపేక్ష ఉంది. మరి వీళ్ళు కేసీఆర్ గారు కూడా ఎర్రవల్లిలో వ్యవసాయ భూమిలోనే ఇల్లు కట్టుకొని ఉన్నారు. దాన్ని కూడా మా ప్రత్యర్థులు ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అనే ఎక్కిరిస్తారు రోజు. అంటే నువ్వు వాళ్ళ వాదనను బలోపేతం చేయడానికి నా మీద పెట్టి అంటున్నావు అనమాట. అంటే ఇది పోయి కేసీఆర్ కూడా తగలాలని, అంతే కదా నీ ఉద్దేశం. మరి కృష్ణానది ఏది వంద సార్లు చెప్పినా, మొదలు బీజేపీ వాడిని పట్టుకొని వానితోన పెట్టించి, దాని తర్వాత ఒక యూట్యూబర్ను పట్టుకొని వానికి పైసలు ఇచ్చి వాని తోలుకొచ్చి వానితోన పెట్టించి ఎన్నికల ముందు దుష్ప్రచారం చేయడానికి వీటిని ఆయుధాలుగా వాడుకుంది. రెండేళ్ళు అయిపోయింది, ఎన్నికలు అయిపోయి. ఒక ఇంచు భూమి ఈ ప్రపంచంలో ఏమన్నా నేను అక్రమంగా సంపాదించి ఉంటే, లేదా అసైన్డ్ భూమి ఇంకేదైనా ఆక్యుపై నేనుగా ఆక్యుపై చేసుకునే ఉంటే రికార్డు తీసుకొని వచ్చి ముందలు పెట్టు. ఇప్పుడు నువ్వేం చెప్పినా ప్రభుత్వంలో పెట్రోల్ అయి మండుతుంది కదా నీ మాట, యాక్షన్ తీసుకోమను. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల అఫిడవిట్లు నావి ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల అఫిడవిట్లో సమర్పించినవి, రెండు వేల ఇరవై మూడులో సమర్పించినవి వెరిఫై చేసుకోండి. Only sixteen acres of dry land oil palm పెట్టింది మాత్రమే అడిషన్ నాకు మొత్తంలో. దానికి సోర్స్ ఉంది, ట్యాక్స్ పే చేసిన అన్నీ ఉన్నాయి. నా నాతో పాటు నాకు కలిసి ఉండేటువంటివి మా బంధువులు ఉన్నాయి, మా అమ్మాయి వాళ్ళది ఉంది, లేకుంటే ఇంకో వియంకుడిది ఉంది. అందరు కలిసి ఓ ఆయిల్ పామ్ పెట్టినాం. అది కూడా హైదరాబాద్కు రెండు వందల కిలోమీటర్లు. అది భూమి ఉండడం, వ్యవసాయ భూమి ఉండడం, అందులో ఆయిల్ పామ్ తోట ఉండడమే నేరమైనట్లు మాట్లాడుతున్నావే. ఎవడైనా పిచ్చినా కొడుకు కేటీఆర్ ఇల్లు, కవిత ఇల్లు, కేసీఆర్ ఇల్లు మూడు చూపించి కేసీఆర్కి మూడు ఉన్నాయని దుష్ప్రచారం చేస్తే ఎట్లుంటుందో, ఎంత తెలివి తక్కువగా ఉంటుందో, మా పిల్లలై నాయ చూపించి నువ్వు మాట్లాడితే కూడా గంతే తెలివి తక్కువగా ఉంటుంది, ఏడ్చినట్లు ఉంటుంది.
రెండు వేల తొమ్మిది నాటికే, రెండు వేల తొమ్మిది వరకే విదేశాలలో విద్య పూర్తి చేసుకొని, ఇద్దరు విదేశాలలో స్థిరపడి, ఒకరు హైదరాబాద్లో స్థిరపడినటువంటి ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. పెళ్లిళ్ళైనాయి, ఎవరి ఎస్టాబ్లిష్మెంట్స్ వాళ్ళకు ఉన్నాయి. ఓ తండ్రిగా కూతురు పొలం ఉందంటే పోయి చూసి బాగోగులు చూడడం అనేది తప్పు కాదు, నేరం కాదు కదా. మాకేం కాంట్రాక్ట్లు ఉన్నాయా? కాంట్రాక్టులు చేస్తామా, లేకుంటే వ్యాపారం చేస్తామా, అంతకు మించి లిక్కర్ దందా చేస్తామా? ఈ వ్యవసాయ భూమి ఉండి వ్యవసాయం చేసుకోవడం కూడా నీకు ఫామ్ హౌస్ లాగా కనిపిస్తుంది. ఈ థర్డ్ క్లాస్ ప్రచారము డూప్లికేట్ కాంగ్రెస్ నాయకులు చేసిన దాన్ని నువ్వు పట్టుకొని నీ వ్యక్తిత్వాన్ని నువ్వే దిగదార్చుకున్నావు.